Hi friends, welcome to Anu Beauty Salon. ఈరోజు గన్ షాట్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను, చూడండి. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇది గన్ షాట్ బాక్స్ ఫ్రెండ్స్. ఇది పెన్ మార్క్ మార్క్ చేసుకోవడానికి. ఇది గన్. ఇవేంటంటే ఇయర్ రింగ్స్ సైజెస్ సెట్ చేసుకోవడానికి. అవి ఇవి ear rings, gun shot ear rings. Okay, ఎక్కడైతే గన్ షాట్ చేయాలనుకుంటున్నామో అక్కడ మనం మార్క్ చేసుకోవాలి. ఇది మార్కర్. నరం ఎక్కడుందో చూసుకొని కొట్ చేసుకోవాలి, ఎందుకంటే నరం పైన చేసుకోవద్దు. ఇక్కడ ఒకసారి నేను మార్క్ చేసి క్లయింట్కి చూపిస్తాను. టూ సైడ్స్ ఒకటేసారి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని చెక్ చేసుకున్నాకనే అప్పుడు షార్ట్ చేయాలి, గన్ షాట్ చేయాలి. ఇప్పుడు నేను టూ సైడ్స్ మార్క్ చేసుకున్నాను. క్లయింట్ చెక్ చేసుకున్నాక మనం గన్ షాట్ చేయాలి. ఫ్రెండ్స్, క్లయింట్ అయితే ఇది సెలెక్ట్ చేసుకున్నారు. ఇది తీస్తున్నాను నేను. ఇట్లా బ్యాక్ అనుకొని ఇయర్ రింగ్ దీంట్లో సెట్ చేసుకోవాలి. ఇప్పుడు వెనక లాక్ చేసేది ఇలా లాక్ చేసుకోవాలి, పెట్టేసుకోవాలి. సో ఎక్కడైతే డాట్ పెట్టుకున్నామో అక్కడ కొట్టాలి. మళ్ళీ ఇయర్ రింగ్ గన్ షాట్ చేశాక మళ్ళీ ఇలా బ్యాక్ అనుకోవాలి, దీంట్లో పెట్టేసుకోవాలి. మనం ఎక్కడైతే డాట్ పెట్టుకున్నామో అక్కడ షార్ట్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.